హలో మామ, ఎలా ఉన్నారు? ప్రస్తుతం నేను మా అక్క వాళ్ళ అబ్బాయిలకి పంచకట్లు కార్యక్రమం ఉందంటే ఖమ్మం నేలకొండపల్లి కొరట్లగూడెం వచ్చాను. అక్కడ జరిగిన సన్నివేశాలు చూడండి ఒకసారి. మామూలుగా కాదు, బాగా చేశారు. అది కూడా స్వచ్ఛమైన పల్లెటూరు అన్నమాట. చాలా బాగుంది. ఎంజాయ్ మీరు కూడా చేయండి.
చిన్నోడా?
అసలు కార్యక్రమం స్టార్ట్ కాలే, ఎప్పుడే ఇస్తారు పంపుతారు?
అంతే వాళ్ళు.
మగోళ్ళేగా రుద్దండి మరి, ఏంది రుద్దకుండా చేపించుడు?
రుద్దురు.
మరి రుద్దు ఏంది?
Okay, right.
రుద్దుతుర్రు. ఆహా, బాత్రూంలో పోరమ్మా, శుభ్రం చేయపోరు సాను. అవన్నీ పోయిరి. ఒడ్డు సబ్బు సమాసి పెట్టుకోండి కాళ్ళ.
పైకి పైకి లేపు పోయాలి కొంచెం.